హాయ్ అండి, ఇది మోతుకు చెట్టు. మోదుగ చెట్టు అంటే ఇది కాదండి, ఇది వేరు, ఇది వేరు. వీటిని మోదుగ పూలు అంటారు. ఇది బాగా ప్రకృతి పరమైన పూలు. ఇంతకుముందు మన హోలీ పండుగ నాడు ఈ పూలను తీసుకెళ్ళి ఉడకబెట్టి కలర్ని తయారు చేసేవాళ్ళు, రెడ్ కలర్ వచ్చేది. ఇప్పుడు అన్నీ మొత్తం మందులు అయిపోయింది. ఇప్పుడు మాత్రం ఇది నేచురల్ కలర్ వెళ్తుండే వీటిలో. ఈ మోదుగ చెట్లు ఇస్తారాకులకు కూడా ఇవే వాడతారు. మోదుగ ఆకులు మనకు ఐడియా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉన్నాయి. ఇలా ఉంటాయండి. ఓకేనా? మోదుగ పూలు అంటారు వీటిని, గుర్తుంచుకోండి. వీటితోని నేచురల్ కలర్, ప్రకృతి సిద్ధమైన రంగుని మనం వీటి నుంచి పొందవచ్చు. వీటిని ఉడకబెడితే రెడ్ కలర్ వస్తుంది. ఇంతకుముందు పల్లెటూళ్ళల్లో ఎక్కువ శాతం ఇవే వాడేవారు. ఇప్పుడు జస్ట్ ఇంత కలర్ వేసేస్తే ఇంత కలర్ అయ్యేటి వాడుతున్నారు. కాకపోతే ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక ఈ మోదుగాకుల గురించి మీకు చెప్పనవసరం లేదు. ఇవే అండి ఆకులు. ఇవి లేతగా ఉన్నప్పుడు మనం ఇస్తారు కట్టలు. ఇప్పుడు అన్నీ ప్లాస్టిక్ వచ్చేసినాయి. కాకపోతే ఇంతకుముందు పెద్దవాళ్ళు ఇవి కుట్టి వీటిలో భోజనానికి వచ్చిన వాళ్ళకు భోజనం వడ్డించేవారు. అది చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది అలాంటి ఆకులలో మనం తింటే. కాకపోతే ఇప్పుడు అన్ని ప్లాస్టిక్ వచ్చేసినాయి, రోగాలు కూడా మనం తొందరగానే కొనుక్కుంటున్నాం. అలాంటివి కాకుండా ఇలాంటివి ఎక్కువ యూజ్ చేస్తుండే పల్లెటూళ్ళలో ఇప్పటికి కూడా కొందరు వాడుతున్నారు. అఫ్కోర్స్ మా డాడీ కూడా ఇస్తారాకులే కుడుతూ ఉంటారు. ఒకప్పుడు ఒక శాస్త్రం ఉండే, ఏది రాకున్నా ఇస్తారాకు కుడితే పెళ్లి పిల్లని ఇస్తుండేనట. ఇప్పుడు అది పోయింది. ఇస్తారాకు కుట్టేస్తే చాలు అంటే దాని అర్థం అవి కుట్టుకొని అయినా బతికేవాడు అనే విధంగా అమ్మాయినిచ్చి పెళ్లి చేసేవారు. ఇప్పుడు అదంతా వెళ్ళిపోయింది. ఇవి మోదుగాకులు, ఇవి మోదుగ పూలు. ఓకేనా?
విన్నారు కదండి మా అన్నయ్య చెప్పినట్టు మోతుకు చెట్టు దానికి సంబంధించిన విశిష్టత, అలాగే మోతుక పూలకు సంబంధించిన విశిష్టత.
ఎక్కుతావా చెట్టు?
పువ్వులు అయితే చూస్తున్నారా, చూడడానికి ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయండి. మొత్తం ఆరెంజ్ అండ్ రెడ్డిష్ కలర్లో మిక్స్ అయితే ఉన్నాయి. నేను దగ్గరకు పట్టుకొని చూసాను, చాలా స్మూత్గా కూడా ఉన్నాయి. అయితే ఈ పువ్వులకైతే చాలా విశిష్టత అయితే ఉందంటండి. ఏం లేదండి, ఈ పువ్వులు అంటే మహాశివుడికి చాలా అంటే చాలా ప్రీతి అంట అండి. సో అందుకే ఇది ఈ కాలంలోనే పూస్తాయి. ఏ కాలంలో? Maybe January to March or April వరకే పూస్తాయంట. సో అందుకే చాలామంది ఈ పువ్వులని కలెక్షన్ చేసుకుని, అంటే 108, 116, 1016, లాస్ట్కి 1,00,000 పూలు కూడా పోసుకున్న వాళ్ళు కూడా ఉన్నారట అండి. నాకు తెలియదు, రీసెంట్గా ఇప్పుడైతే ఉంది కదా. సో అక్కడ శివునికి వాళ్ళు మొత్తం ఆ పువ్వులతో పోసేసుకుంటున్నారు శివుని పైన. ఎందుకని నేను అడిగితే ఈ పువ్వులు చాలా ఇష్టము శివుడికి, సో అందుకే మేము తెప్పించుకున్నాము. సో 1,00,000 అనేటి కౌంట్ వేసుకునంట శివుని పైన పోసుకోవడం అయితే జరిగింది. అసలు ఎంత శివలింగం ఎంత కలర్ఫుల్గా కనబడిందంటే చాలా అంటే చాలా కలర్ఫుల్గా కనబడిందండి.
అసలు రెండు కళ్ళు సరిపోలేదండి ఆ శివయ్యని చూడగానే, ఎందుకంటే మొత్తం ఆ పువ్వులతో కప్పేశారు కాబట్టి పువ్వులు చెప్పడానికి చాలా అందంగా ఉన్నాయండి. సో ఇవి మాత్రం మీకు సిటీ పక్కకైతే ఏం కనబడాయి, మా బెజ్జుల పక్కకైతే అటు పక్కకు వెళ్ళేటప్పుడు అయితే మొత్తం అవే పువ్వులండి. చెట్టు అసలు ఎంత కలర్ఫుల్ అంటే అంత కలర్ఫుల్ కనబడేది. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అసలు అడగడం మర్చిపోయాను, మొత్తం అడగకముందే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అన్నాను. ఏం లేదండి, అసలు మీ ఏరియాలో ఈ ఫ్లవర్స్ అనేవి దొరుకుతాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి అండి. అసలు మీ పువ్వుల గురించి ఏమేమి తెలుసో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా మీ సైడు ఈ ఆర్టిఫిషియల్ కలర్స్ అనేవి మొత్తం బ్యాన్ చేసేసేయండి. మన న్యాచురల్ కలర్ అయిన ఈ Moduga puvvulని యూజ్ చేయండి, మంచిగా కలర్ ప్రిపేర్ చేయండి, హోలీ సెలబ్రేషన్ అయితే చేసుకోండి. మొత్తానికి బిలేటెడ్ హ్యాపీ హోలీ అండి అందరికీ. ఇప్పుడు చెప్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూనే ఉండండి.